హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ సూపర్గా ఉన్నానని చెప్తాను. ఎందుకు లక్కీ ఇంత హ్యాపీగా ఉంది అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి. అలానే మీకు rishi sir అంటే ఇష్టమా? ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. గుప్పెడంత మనసు సీరియల్ను డైలీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ముఖేష్ గౌడ సార్ మళ్ళీ డిబిఎస్టీ కాలేజీలోకి అడుగుపెట్టేశాడు. ఈ క్షణం కోసం నాతో పాటు కొన్ని లక్షల మంది 1000 కళ్ళతో ఎదురు చూశారు. ఆ హ్యాపీ మూమెంట్ ఇప్పుడు వచ్చినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మరోవైపు రీసెంట్గా ముఖేష్ గౌడను మీట్ అయిన హ్యాపీనెస్ కూడా ఇంకా నాలో అలాగే ఉంది. అనంతరం ఇంతగా అభిమానించి ముఖేష్ సార్తో స్పెండ్ చేసిన ఆ వాల్యుబుల్ టైం నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను. ముఖేష్ గౌడ సార్తో మాట్లాడిన ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క మూమెంట్ నా మైండ్లో ఇంకా రివైండ్ అవుతూనే ఉన్నాయి. అలాగే మీరు నా వీడియోస్కి పెట్టిన కామెంట్స్ చూసి నా ఆనందం మరింత రెట్టింపు అయిందని చెప్పచ్చు. ముఖేష్ గౌడ సార్ను కలిసినందుకు మీరందరూ నన్ను లక్కీ లక్కీ అని కామెంట్స్ పెడుతూ ఉంటే నా Lucky Media యూట్యూబ్ ఛానల్కు పెట్టిన పేరు సార్థకం అనిపిస్తుంది. మీరు ముఖేష్ గౌడ సార్తో పాటు నాపై చూపిస్తున్న నా ప్రేమకు నేను ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను ఫ్రెండ్స్. రకంగా చెప్పాలంటే మీరు అంటుంటే నిజమే, నేను లక్కీనే అనిపిస్తుంది. ముఖేష్ గౌడను ఒక్కసారి చూసినా చాలు అని పరితపించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంత హార్డ్కోర్ ఫ్యాన్స్ ఉన్న ముఖేష్ గౌడ సార్ని నేను మీట్ అవ్వడం అంటే నాకు ఒక లైఫ్ టైం అచీవ్మెంట్ సాధించిన ఫీలింగ్ కలిగింది. ఆ విషయమే మన ముఖేష్ గౌడ సార్తో చెప్పేశాను. మిమ్మల్ని కలవడం నా అదృష్టం సార్ అని అంటే, నా లైఫ్కి ఇది చాలు సార్ అంటే, దానికి మన rishi sir అందంగా ఒక నవ్వు నవ్వేసి, అయ్యో అలా అనకండి, నేను ఎప్పుడు మీ రిషి సార్నే, మీకు నేనంటే ఎంత అభిమానమో మీరంటే కూడా నాకు అంతే అభిమానం అని సమాధానం ఇచ్చారు. అసలు గుప్పెడంత మనసు సీరియల్లోకి రీఎంట్రీ ఇవ్వడానికి కారణం కూడా మీలాంటి ఫ్యాన్సే అని చెప్పారు rishi sir. నిజానికి ముఖేష్ సార్ను కలవకముందు నా మదిలో ఏవేవో ప్రశ్నలు మొదలయ్యాయి. అసలు రిషి సార్ను ఎలా మీట్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అని. అసలు సీరియల్లో మన హీరో గారికి ఈగో స్టార్ అని నిక్ నేమ్ కూడా ఉందాయి. సీరియల్లో లాగే బయట కూడా ముఖేష్ సార్ యాటిట్యూడ్ చూపిస్తారా అని కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యాను. అంతేకాదు, అసలు మనలాంటి ఫ్యాన్స్తో మాట్లాడతారా లేక నామకే వస్తే హాయ్ చెప్పేసి వెళ్ళిపోతారా అని కూడా అనిపించింది. కానీ ఇక్కడ సీన్ అంతా రివర్స్లో జరిగిందని చెప్పచ్చు. ముఖేష్ సార్ ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి కూడా కార్ ఎక్కి వెళ్ళిపోయే వరకు కూడా ఎంత జోయల్గా ఉన్నారో మీరు చెప్తే అసలు నమ్మరు. లాంగ్ గ్యాప్ తర్వాత మన క్లోజ్ ఫ్రెండ్ కలిస్తే ఎలా మాట్లాడుకుంటామో సేమ్ టు సేమ్ అలాగే మాట్లాడారు. ఇండస్ట్రీలో తనకి బోల్డ్ అంత ఇమేజ్ ఉన్నా ముఖేష్ గౌడ సార్లో మాత్రం అది ఇసుమంత కూడా కనిపించలేదు. ఉన్నంతసేపు నవ్వుతూ నవ్విస్తూ అడిగిన ప్రతి ప్రశ్నకి చాలా ఓపికగా సమాధానం చెప్పారు మన rishi sir. ఏది ఏమైనా ముఖేష్ గౌడను కలవడం చాలా హ్యాపీగా ఉందని చెప్తాను. ఆ ఫ్యాన్ మూమెంట్, స్వీట్ మెమరీస్ ఇంకా ఇంకా మీతో షేర్ చేసుకోవాలని ఉంది. ముఖేష్ గౌడ మీటింగ్ మరికొన్ని విశేషాలు మరో వీడియోలో చెప్తాను. ముఖేష్ గౌడతో ఏ విషయాలు మాట్లాడాను, మీరు అడిగిన ప్రశ్నలకు rishi sir ఎలాంటి సమాధానాలు చెప్పారు, అలాగే గుప్పెడంత మనసు సీరియల్ ఎప్పుడు ఎండ్ అవుతుంది, రిషి రంగ క్యారెక్టర్స్ గురించి కూడా క్లారిటీ ఇచ్చేశారు మన rishi sir. మరి గుప్పెడంత మనసు సీరియల్ గురించి ముఖేష్ గౌడ సార్ చెప్పిన ఆ షాకింగ్ అప్డేట్స్ ఏంటో తెలుసుకుంటే మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. అవేంటో తెలుసుకోవాలంటే మా Lucky Media ఛానల్ను చూస్తూ ఉండండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇంకో విషయం, మీరు గుప్పెడంత మనసు సీరియల్ గురించి ఏ విషయం తెలుసుకోవాలని అనుకుంటున్నారో ఆ విషయాన్ని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. వాటికి సంబంధించిన అప్డేట్స్ను నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాం. అలాగే మా ఛానల్లో నెక్స్ట్ వీడియోస్లో ముఖేష్ గౌడ సార్ గురించి, గుప్పెడంత మనసు సీరియల్ గురించిన చాలా ఆసక్తికరమైన విశేషాలు చెప్తాం. వాటిని అందరికంటే ముందు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Lucky Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.